రాజస్థాన్ కోఠ్ పుత్లీ- బెహ్రర్ జిల్లాలో బోరుబావిలో చిక్కుకున్న మూడేళ్ల బాలిక ఆరో రోజు మృత్యుతో తీవ్రంగా పోరాటం చేస్తోంది. ఆరు రోజులుగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు చేతనను తీసుకొచ్చేందుకు నిర్విరామంగా కృషి చేస్తున్నాయి. నూట డెబ్బై అడుగుల లోతున చేతన చిక్కుకుపోయిందని సహాయక బృందాలు తెలిపాయి. తొలుత హుకప్ టెక్నిక్ ద్వారా చిన్నారిని బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. అది సఫలం కాకపోవడంతో బోరుబావికి సమాంతరంగా సొరంగాన్ని తవ్వడం ప్రారంభించారు. పరిస్థితి రోజురోజుకి కష్టతరంగా మారుతుండటంతో చివరకు ర్యాట్ హోల్ మైనర్స్ ను కూడా రంగంలోకి దించారు. ఆరు రోజులుగా చేతన ఏమీ తినలేదు. కనీసం నీరు కూడా తాగకుండా చావుతో పోరాడుతోంది. రెస్క్యూ బృందాలు పైప్ల ద్వారా పంపిస్తున్న ఆక్సిజన్ను మాత్రమే పీల్చుకుంటూ జీవిస్తోంది. కెమెరాల ద్వారా బాలిక కదలికలను పరిశీలిస్తున్న అధికారులు ప్రస్తుతం ఆమె స్పృహ కోల్పోయినట్లు గుర్తించారు. సోమవారం తన తండ్రితో పాటు పొలానికి వెళ్లిన బాలిక ఆడుకుంటూ వెళ్లి బోరుబావిలో పడింది.